ఏం కాదు, తీసుకోవాలా?
ఏం కాదు రేట్లనా అన్నా? కంపెనీ కాడ చేప తీసుకుంటే కొట్టినికే ముప్పై రూపాయలు దీనికి.
అవు.
నువ్వు చేప వంద రూపాయలు లెక్క తీసుకుంటావు వాడ.
అవు.
మళ్ళీ అది ఇంకా వాళ్ళు ఊరు పట్టిస్తారా కొట్టు.
ఏ వాళ్ళ నా వెళ్ళ మాకు ఎందుకు లేనా?
ఏమన్నా మేము తెలుగు వాళ్ళ మంచి చేపలు పట్టే మంచిగా అంటావు నువ్వు.
ఎవరు ఎవరు మీది? ఎవరు మంది వీళ్ళు కూడా మళ్ళీ అందుకు వచ్చినావా?
తెలుగు నేను.
ఆ పక్కన వచ్చినావా?
ఇంకా ఇక్కడ బండికి రోజు ఇస్తాను నేను. ఈరోజు చేప ఇది ఈ వాళ్ళకు చేప వాళ్ళకి రోజు ముక్కలు తెచ్చిస్తాను నేను కొట్టుకొని.
అవు. యా బండి? ఇల్లుగాడి బండి. ఆ బండికా? దాంట్లో మామూలుగా అన్ని లాస్ట్ ఎడిపోయినా చేస్తారు మీకు ముక్కలకు.
ఏంటి చెడిపోయినట్టువే
లాస్ట్ తెల్లగల గజికలు తెల్లగల చూడు, అవి వేస్తారు.
నేను తిక్కునే దానికే.
వాళ్ళు తిక్కలు తీసుకోవాలి.
ఏమన్నా ఎట్లా మాట్లాడతాను, ఎట్లా
నా వల్ల మాటలు ఎందుకు ఊకే?
అవేమాకు
మాట్లాడు?
ఊకే మనసు
దాంట్లో
ఆడ ముక్కలు చూడుకో, బాగున్నాయిలే చూడుకో.
మాటలు ఎందుకు మనం
అవేమాకు అవి తలకాయ
దాబి తీసేస్తున్నా
తొప్పలే లేదులే,
దాంట్లో వాడి తొప్పెలు ఎవరు నీ మంచి
కదా,
మన మాటలలో అటు ఇష్టాలే.
రాదు,
మాటలు
పనికి రావా తలకాయలు అవి.
వచ్చిస్తాను మీకు, వచ్చిస్తాను.
పనికి రావు.
కేజీ తీసుకుంటే అర్ధ కేజీ వస్తాయి అవి,
పావు కిలో వస్తాయి.
పావు చేస్తాను అంతే.
అర్ధ కేజీ రావనా?
ఇప్పుడు వెయ్యి గ్రాములు కదా, మూడు వందల యాభై గ్రాములు వస్తాయి.
పావు కిలో వస్తాయా?
అంతే, మేము మేము మరి టౌన్లో పోతే టౌన్లో టౌన్లో పోతున్నావు.
మూడు వందల యాభై గ్రాములు వస్తాయి.
ఆడ సిద్ధాప షాపులో కట్టలు అమ్ముతారు.
ఎండ్రకాయల లెక్క, ఇవి ఎండ్రకాయల లెక్క. అరే రొయ్య అర్థం చేసుకుని తినాలి.
ఫ్రెండ్స్, ఈ పెద్ద ఆయన చూడండి, రొయ్యలు అయితే నాలుగు వందలు చెప్తున్నాడు కేజీ, జిలేబీలు అయితే నూట ఇరవై చెప్తున్నాడు, మోసలు అయితే నూట యాభై రూపాయలు చెప్తున్నాడు. మీకు ఈ రేట్లు మంచిగా అనిపిస్తుంది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఊర్లో ఎలా ఉంటాయో రేట్లు కూడా చెప్పండి. అదేవిధంగా మీకు వెళ్ళి రొయ్యలు, జిలేబీలు, మోసలు ఎలా విధంగా రేట్లు కూడా ఉన్నాయో అవి కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో. ఇది ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో ఉంటాను. మీరు పూర్తిగా అయితే వీడియో చూడండి, ఖచ్చితంగా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రొయ్యలు చూడండి, మనకైతే ఇవి వాళ్ళు అర్ధ కేజీ తీసుకున్నాడు ఆయన. ఇవి వచ్చేసి పావు కేజీ వచ్చినాయి. అర్ధ కేజీ తీసుకుంటే రొయ్యలు పావు కేజీ, వాటి తలకాయలు అవన్నీ తీసే తలక మనకు చూడండి ఎంత చిన్నగా అవి వచ్చేసి మనకు పావు కేజీ అయితే వచ్చాయి. ఇవి ఫ్రెండ్స్, ఇదైతే కేజీ వచ్చేసి నాలుగు వందలు చెప్తున్నాడు రొయ్యలు. మనము అర్ధ కేజీ తీసుకుంటే పావు కేజీ వచ్చింది ఫ్రెండ్స్. అయితే టేస్ట్ అయితే బాగుంది అంటున్నాడు పెద్ద ఆయన. మీరు కూడా రొయ్యలు ఎప్పుడైనా తినంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోకి సపోర్ట్గా ఉండండి. మరిన్ని కొత్త వీడియోలు ముందుకు తీసుకొస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏ చేపలు అయితే ఇష్టం అనేది కూడా తెలియజేయండి మన కామెంట్లో.
దాంట్లో ముళ్ళు ఉంటాయనా? దీనిలో కింది దాంట్లో ముళ్ళు తక్కువ, పై దానికి ఎక్కువ ఉంటాయి.
నేనైతే అన్ని తీస్తలాగా మనకు చూడు ఎన్ని రొయ్యలు ఎన్ని అయినాయో అవన్నీ వచ్చేసి మనకు తలకాయలు సుమారుగా పోతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఈరోజు అయితే వీడియో. మరో కొత్త వీడియో మీ ముందుంటాను. ఓకేనా ఫ్రెండ్స్?